నువ్వు మార్చుకోవాల్సింది నీకు తప్ప ఎవరికి తెలియదు. చాలా మందికి కొన్ని మీ అమ్మకు తెలుస్తాయి, కొన్ని మీ నాన్నకు తెలుస్తాయి, పెళ్ళయి ఉంటే కొన్ని మీ ఆయనకి తెలుస్తుంటాయి, పిల్లలుంటే పిల్లలకు కూడా తెలుస్తాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి తెలుసు అంటే నీకే తెలుసు. Say yes or no, say yes or no. లోహ గంటలు మబ్బు చాటున కణేలు మన్నాయి అన్నాడు మహాకవి శ్రీశ్రీ. ఈ పుడమిలో అణు అణువు పరిశీలించిన ప్రతి క్షణం మారడానికి ప్రయత్నం చేసిన మనిషే గెలిచినాడు. మారకపోతే జంతువు కింద లెక్కే నువ్వు. ఈ భూమి మీద పుట్టిన ఏ జంతువు మారదు. కుక్క ఈ భూమి మీద పుట్టినప్పుడు ఎట్టుందో ఇప్పుడు కూడా అట్టనే ఉంటుంది, ఎందుకంటే అది మారి సావదు. ఆనందంగా ఉండడం అన్నిటికంటే పవర్ఫుల్, హ్యాపీగా ఉండడం. What is that happy? What is that? ఆనందంగా ఉన్నారా? ఆనందంగా ఉండడమే ఇంపార్టెంట్. Say yes or no. హ్యాపీగా ఉండడానికి as per psychology, as per science, as per medicine శరీరంలో హ్యాపీ హార్మోన్స్ నాలుగు ఉంటాయి. ఎన్నయి? ఎన్ని ఉంటాయి? ఆ నాలుగిట్లో ఒక్కటి రిలీజ్ అయిన హ్యాపీ హార్మోన్ రిలీజ్ అయితే నువ్వు హ్యాపీగా ఉంటావు. హ్యాపీగా ఉండాలంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కావాలి. రైటా రాంగా? రైటా రాంగా? హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కావాలి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కాకపోతే నువ్వు ఎంత సబ్జెక్ట్లో ఐక్యూ ఉన్నా నీకు పేపర్ ఐదు నిమిషాలు నిన్ను బోల్తా పట్టించేస్తుంది. నువ్వు ఆనందంగా లేకపోతే పేపర్ బోల్తా పట్టించేసింది నేను. ప్రతి క్షణం తెలిసిన బిట్టు ఆన్సర్ చేస్తున్నావు, ఆనందంగా ఉంటుంది. తెలియని బిట్టు వదిలేసి రెండో బిట్టుకు పోయేటప్పుడు కూడా నువ్వు ఆనందంగా ఉండాలి. తెలియని బిట్టు దగ్గర నీకు టెన్షన్ వచ్చిందా మొత్తం బిట్లు పోతాయి. రైటా రాంగా? రైటా రాంగా? అక్కడ ఆనందంగా ఉండాలి. సేఎస్ఆర్ నో. ఆనందంగా ఉండాలంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కావాలి. సేఎస్ఆర్ నో. హ్యాపీ హార్మోన్స్ ఎన్ని ఉంటాయని చెప్పాను? ఎన్ని ఉంటాయి? నాలుగు. గుర్తుపెట్టుకుంటే బిట్లలో మీకు ఏడన్నా తగిలిద్దో నాకు తెలియదు. ఒకటి dopamine. One is dopamine. What is that? Second one is oxytocin. What is that? Third one is serotonin. What is that? Fourth one is endorphin. What is that? ఈ నాలుగిట్లో మొదటి అక్షరాలు ఏంటి? D O S E. D O D O dopamine release అయితే, ఆక్సిటోసిన్ రిలీజ్ అయితే, సెరిటోనిన్ రిలీజ్ అయితే, ఎండార్ఫిన్ రిలీజ్ అయితే నువ్వు ఆనందంగా ఉంటావు. డొపమైన్ ఎప్పుడు రిలీజ్ అయిద్ది? హార్మోన్ అది. నిన్నెవరన్నా పొగిడితే రిలీజ్ అయిద్ది. It's purely appreciation hormone. నిన్నెవరన్నా పొగిడితే నీకు డొపమైన్ రిలీజ్ అయిద్ది.
ఇంటిల్లి పాది బతికినంత కాలం ఇంట్లో చాకరీ చేస్తానే ఉంటది ఆ తల్లి. చిన్న చిన్న అప్రిసియేషన్తో కూర బాగా వండింది, ఈ కూర భలే చేసావు సీత అనగానే బాగుందా, రెండో రోజు ఇంకా బాగా చేయడానికి ప్రయత్నం చేసింది. రైటా రాంగా? కారణం ఏంటంటే హ్యాపీ హార్మోన్ రిలీజ్ అయింది. చాలామంది ఇళ్లల్లో అది అర్థం కాక భర్తలు బాగున్నప్పుడేమో గుటుకు గుటుకు తింటారు, బాగలేనప్పుడు మొదలు పెడతారు. పదిహేను సంవత్సరాల నుంచి సస్తున్నా నీకు పప్పు వండటం కూడా రాదు, మధ్యలో తీసుకొస్తాడు, మా అమ్మ చేసేది భలే చేసిద్ది అంటుంటాడు. ఈ అమ్మాయి కూడా వంటగదిలోకి వెళ్ళి పదిహేను సంవత్సరాల నుంచి సస్తున్నా ఈ సచినోడితో. ఈ అప్రిసియేషన్. మీరు చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్ని సమస్యలున్నా మీ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్లో మీ అమ్మని పొగట్టం, మీ నాన్న పొగట్టం, నీ పిల్లలుంటే పిల్లల్ని పొగట్టం, భర్త ఉంటే పెళ్ళైన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి ఇక్కడ ఉన్నవాళ్ళు? పెళ్ళైన వాళ్ళు బో నైంటీ పర్సెంట్, వెరీ గుడ్. భర్తని పొగట్టం పవర్ఫుల్ హ్యాపీ హార్మోన్ అది. పిల్లల్ని పొగట్టం అద్భుతంగా పొగడచ్చు, రైడా రంగా? డేంజరస్. ఇంట్లో అత్తుంటే రోజు తగాదపడి అత్తని ఇవాళ నుంచి నాలుగు రోజులు వరుసగా పొగడండి. డిఎస్సి మీ దగ్గరకు రాకపోతే నన్ను అడగండి. రైట్ చేస్తాను. డైలీ కనీసం పదిసార్లు అన్న హగ్ చేసుకోండి, కొడుకు కానీ కూతురు కానీ. ఆడపిల్లలు మీరు కొడుకు అయితే ఇంకా పవర్ఫుల్. మగపిల్లోడు ఉంటే, మగపిల్లోడు ఉన్న పిల్లలు ఎవరైనా ఎంతమంది ఉన్నారా? మగపిల్లలు, మగపిల్లోడిని హగ్ చేసుకుంటే తల్లి ఆమెకు తెలియనటువంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆడపిల్ల అయినా పర్వాలేదు, కడుపును పుట్టిన బిడ్డలు. భర్తని తాకటం, మంచి భర్త అయితే టచ్ చేస్తే, ఆ భర్త దగ్గర నిలబడితే, భర్తని పట్టుకోవడానికి హక్కు ఉంటుంది కదా భార్యకి, ఆ భర్త పక్కన నిలబడటం, జస్ట్ అది టచ్ చేయటం, దగ్గరకు తీసుకోవటం, ఇంకా దమ్ముంటే హగ్ చేసుకోవటం, దానిలో నుంచే ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యింది. ప్యూర్లీ లవ్ హార్మోన్ ఇది. What is that? Love hormone. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి, ఆడపిల్లలకి పవర్ఫుల్ నెంబర్ వన్ తండ్రే. తండ్రి కూడా చాలా పవర్ఫుల్. తండ్రి, తండ్రి స్పర్శ, తండ్రి ప్రేమ, తండ్రి టచ్. తర్వాత భర్త, భర్త ప్రేమ, భర్త టచ్. టచ్ చేయమన్నారని ఎవరిని పడితే వాడిని టచ్ చేశారు, తాట తీస్తారు. పవర్ఫుల్. ఓన్ సిబ్లింగ్స్ ఉంటారు, తమ్ముడు, అన్న, కొడుకు, కూతురు, భర్త, తల్లి, తండ్రి. ఇది ఆక్సిటోసిన్ రిలీజ్ అయింది. ఈ second hormone. What is that?